Hello all, welcome back to our channel. This is Rajkumari. And ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము ఈరోజు చేబ్రోలు తీర్థానికి అయితే వచ్చాము. ఇది శ్రీరామనవమి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు అయితే సిక్స్త్ డే అనమాట. నిన్న ఫిఫ్త్ డే. నిన్న చాలా గ్రాండ్గా అయితే జరుగుతాయి. ఇక్కడ రథం అనేది తీస్తారనమాట. ఎలా అంటే దేవుణ్ణి ఊరేగించి ఆ దేవుణ్ణి ఒక రథం పైకి ఎక్కించి ఒక ప్లేస్ ఉంటుంది రథం బాట అని, అక్కడికైతే తీసుకువెళ్తారు. చాలా బాగా జరుగుద్ది, చాలా మంది వస్తారు, చాలా పెద్ద ఎక్కువ జనాలు అయితే ఉంటారు. అండ్ నిన్న అంత బాగా చూడలేకపోయాము, జనాల వల్ల చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. అందుకే మళ్ళీ ఈరోజు ఎలా చూద్దాం, ఫ్రీగా ఉంటుంది కదా అని వచ్చాము. 7 డేస్ ఉంటుంది ఇది. ఈ రోజు అయితే సిక్స్త్ డే అనమాట. ఈరోజు మన ఛానల్లో నేను ఒక కొత్త పర్సన్ అయితే ఇంట్రడ్యూస్ చేద్దాం ఉంటున్నాను. అది ఎవరో కాదండి, మా మామయ్య గారి అమ్మాయి, నాకు కజిన్ అవుతుంది. ఈమె నాకు రీల్స్ పార్ట్నర్ అనమాట. నాతో చాలా రీల్స్ చేస్తుంది. అండ్ మేమిద్దరూ కలిస్తే ఇంకా రచ్చ రచ్చ, చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. చాలా రోజుల తర్వాత అమ్మమ్మ ఇంటికి అయితే వచ్చారనమాట. మా అమ్మమ్మ గారిది చేబ్రోలే. సరే, ఇంక ఇలా మాటలతో అయితే గడిపేయకుండా మనం మొత్తం గుడి అంతా ఒకసారి అయితే చూసి చూపించేస్తాను మీకు. ఎలా ఉందో మీకు కూడా నచ్చుద్ది. నెక్స్ట్ ఇయర్ రావడానికి ట్రై చేయండి మీరు కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ అడిగినా చెప్తారు. యా, it's చాలా గ్రాండ్ ఫెస్టివల్ ఇన్ చేబ్రోలు అని చెప్తుంది తినైతే. అండ్ ఎవ్రీ ఇయర్ మేము వస్తాము, చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. దీనికోసం వన్ ఇయర్ నుంచి అలా వెయిట్ చేస్తూనే ఉంటాను. మొత్తం చూపించేస్తా టెంపుల్ అండ్ ఇక్కడ తీర్థం మొత్తం అంతా. Let's go.
టెంపుల్కి వచ్చాము. ఇది లైటింగ్ డెకరేషన్ అనమాట. ఎంత బాగుందో చూసారా? అండ్ ఇక్కడ రాముల వారిని అయితే రథంపై ఊరేగిస్తున్నారు. మార్నింగ్ అంతా ఊరంతా ఊరేగిస్తారు. అండ్ తర్వాత ఇలా డెకరేట్ చేసిన ఈ రథం పైన అయితే ఎక్కించి తీసుకెళ్తారు. చాలా పెద్ద రథం అనమాట. రథం బాటలోకి అయితే తీసుకెళ్తారు రాముల వారిని. అక్కడ చాలా గ్రాండ్గా చేస్తారు. ఇది వచ్చి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. చూసారా లైటింగ్ ఎంత బాగుందో. అండ్ లోపల దర్శనానికి అయితే నేను వెళ్తున్నాను. చాలా అంటే చాలా రష్గా ఉంది. వాళ్ళందరినీ తోసుకుని ఎలా అయితేనో దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ రాముల వారి ఫోటో తీయడానికి నేను చాలా కష్టాలు పడ్డాను. మా తమ్ముడు అయితే హెల్ప్ చేశాడు, వాడే తీసాడు ఈ ఫోటో. అండ్ మా ఫ్యామిలీతో ఫొటోస్ దిగాము. మా తమ్ముడు అన్నమాట. మా చెల్లి చాలా అల్లరి చేసింది, నేను మిక్కీ మౌస్ ఎక్కుతాను ఎక్కుతాను అని చెప్పేసి. దానికోసం అది ఎక్కించాము. అండ్ అలా ఎంజాయ్ చేస్తుంది అది. దాన్ని చూసి మేము నవ్వుకుంటున్నాం అనమాట. మా తమ్ముడు ఎక్కమంటే ఎక్కనన్నాడు. మా చెల్లి నువ్వు ఎక్కొద్దు అంటే ఎక్కుతాను అని పట్టుకుంది. సర్లే అని చెప్పి ఎక్కించాము. వాడైతే ఇంట్రెస్ట్ చూపించలేదు. అక్క మన ఇద్దరు ఏదో ఒకటి ఎక్కొచ్చు అని చెప్పి మా తమ్ముడు అన్నాడు. అక్కడ ఎక్కుదామని చాలా ట్రై చేసాం, జైంట్ వీల్, కొలంబస్ ఇవన్నీ. బట్ ఎక్కడా ఖాళీ లేదనమాట. బాబాయ్ ఇంకా మేము ఎక్కేసరికి మా ఛాన్స్ వచ్చేసరికి మార్నింగ్ అయిపోద్దేమో అనిపించింది. అందుకని చెప్పి ఇంకా ఆ రోజైతే ఎక్కలేదు. నెక్స్ట్ డే ట్రై చేద్దామంటే తమ్ముడు ఇంటికైతే వెళ్ళిపోయాడు. రేపు రైడ్ ఎక్కచ్చు ఉండరా అంటే అమ్మ ఉంటేనే ఉంటాను అన్నాడు.
అండ్ అయితే పాపం వాడైతే మిస్ అయ్యాడు. నెక్స్ట్ డే మా కజిన్స్తో వెళ్ళి నేనైతే ఎంజాయ్ చేశాను. ఇది సిక్స్త్ డే అనమాట. మళ్ళీ మేము వెళ్తున్నాం చూసారా అలా. ఇది ఎంట్రన్స్, బాగా ఫస్ట్లో ఎంట్రన్స్. ఫిఫ్త్ డే మీకు చూపించలేదు కదా, ఎందుకంటే రోడ్డుపై కూడా ఖాళీ లేదు, అందుకే చూపించడానికి అస్సలు అవ్వలేదు. చూసారా సిక్స్త్ డే మళ్ళీ ఎంత ఖాళీ అయిపోయిందో. ఓన్లీ ఊర్లో వాళ్ళే వస్తారనమాట. ఊర్లో వాళ్ళైతే అందరు రారు, బాగా ఎంజాయ్ చేయాలి సరే అన్న వాళ్ళు అయితే వస్తారు. మళ్ళీ సెవెంత్ డే చాలామంది అయితే వస్తారు. సిక్స్త్ డే అలా అలా ఉంటారు. అందుకే మేము ఫ్రీగా తిరగచ్చని వచ్చాము. ఇది ద్వారం అనమాట టెంపుల్. చూసారా ఎంత పెద్ద టెంపుల్ ఉందో, రాములవారి టెంపుల్. లైటింగ్ చూడండి ఎంత చివరికి పెట్టారో అంతవరకు తీర్థం కూడా ఉంటుంది. చాలానే షాప్స్ ఉంటాయి. అండ్ అలా తిరిగేసాము. అలా నచ్చినట్టు చాలా హ్యాపీగా అయితే తిరిగాము. ఇది గుడి మొత్తం చుట్టూరు మా రాజీ తీసింది కానీ ఎక్కడ మిస్ చేస్తాను నేను ఆ క్లిప్ అయితే. ఇది గుడి బ్యాక్ సైడ్ అనమాట. ఈ బ్యాక్ సైడే ఎగ్జిబిషన్ అనేది పెట్టారు. ఈ Mickey Mouse, break dance, Columbus, giant wheel చాలానే ఉన్నాయి రైడ్స్ ఎక్కడానికి. మేమైతే కొలంబస్ ట్రై చేసాము ఫైనల్గా. మా రాజీ అయితే చాలా అల్లిపోయిందనమాట, భయపడింది. దాని భయం పోయేసరికి కొలంబస్ ఆగిపోయింది. I mean time అయిపోయింది, ఇంత టైం అని ఇస్తారు కదా, ఆ టైం అయిపోయిందనమాట. తను అంటుంది, చచ్చా నేను ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోయాను, నాకు భయం పోయేసరికి వాడు ఆపేశాడు అని చెప్పి అనుకుంది. అండ్ ఇదిగోండి షాప్స్ ఎన్ని ఉన్నాయో చూసారా, చాలానే షాప్స్ ఉంటాయి.
ఏమన్నా కొనుక్కుంటాం.
తిరగాలంటే చాలా టైం పడుద్ది. మేము నైట్ 9కి వెళ్తే ఇంటికి వచ్చేసరికి 2 అయిందనమాట.
శాంతి
అంటే మీరే అర్థం చేసుకోండి ఎన్ని షాప్స్ ఉంటాయో, ఎంత బాగుంటుందో, ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు అన్నది.
జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. అలా పైకి పెట్టు, జూమ్ చేయి.
అండ్ ఇలా అయితే తిరిగామన్నమాట. ఈ షాప్లో ఇయర్ రింగ్స్ చూడగానే మాకు చాలా బాగా అనిపించింది. సో వెళ్ళి అలా చూసాము అండ్ తీసుకున్నాం కూడా. లాస్ట్లో చూపిస్తాను వీడియో లాస్ట్లో. అలా ఇంకా మా కజిన్స్తో పిక్ అయితే తీసుకున్నాము. మా పెద్ద తమ్ముడు అయితే మిస్ అయ్యాడు, చిన్న తమ్ముడు ఇంటికి వెళ్ళిపోయాడు అని చెప్పాను. పెద్ద తమ్ముడు ఎక్కడికి రాడు, ఇంటికాడ కూర్చుంటాడు.
హే గైస్, మేమైతే రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోతున్నాం అన్నమాట.
అలా లాస్ట్లో వీడియో అండ్ ఆడియో కూడా అంత క్లారిటీ లేదు, సారీ గైస్, ఏమనుకోకండి. మిగతా వీడియో చూసి చూసి.
మా షాపింగ్ అయితే అయిపోయింది, ఇంటికి అయితే వచ్చాము. మేము ఇంటికి వచ్చేసరికి టైం వచ్చి 11:30 అయ్యింది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఫస్ట్ టైం మమ్మల్ని ఓన్లీ పిల్లల్ని పంపించారు బయటికి, మమ్మల్ని అస్సలు బయటకు పంపించరనమాట. ఎప్పుడు పెద్దవాళ్ళతోనే వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ మేము కొన్ని అయితే తీసుకున్నాము ఇయర్ రింగ్స్. చూడండి, ఈ ప్రైస్ కూడా చాలా బాగుంది, రీజనబుల్గా. చూడండి ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చినాయి ఇయర్ రింగ్స్. అండ్ ఇంకా 3 జతలు తీసుకున్నాం అనమాట.
ఇవి ఒకటి. ఇవి తను మా కజిన్ అని చెప్పాను కదా, తను తీసుకుంది. తనకి ఎప్పుడు సింపుల్గా ఉండడం అంటే ఇష్టం, సో అందుకే తీసుకుంది అనమాట. ఇలా సింపుల్గా మనం ఎప్పుడు హెవీ పెట్టుకుంటాము, అందుకే. ఇది కూడా తనే తీసుకుంది. అస్సలు తీసుకోనని చెప్పింది, చాలా హెవీ ఉన్నాయి బాబోయ్ నేను తీసుకున్నాను, కానీ నేనే బలవంతం చేసి తీసాను. ఈరోజు తన బర్త్డే అనమాట, అందుకే గిఫ్ట్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పి నేనే తీసాను తనకి. అండ్ ఎలా అనిపించినాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే క్లిప్ ఒకటి తీసుకున్నాను. నా బన్ పెట్టుకోవడానికి క్లిప్ అసలు ఏం లేదు, పోయిందనమాట, ఇరిగిపోయింది మొన్న. అందుకే మళ్ళీ మొన్న పిఠాపురం అని చెప్పాను, ఎగ్జిబిషన్కి వెళ్ళాను కదా, అక్కడ తీసుకున్నాను, వెంటనే విరిగిపోయింది, అసలు బాగా పని చేయలేదు. అందుకే మళ్ళీ క్లిప్ తీసుకున్నాను, చాలా బాగుంది. అండ్ ఇంతే, ఇంతకు మించి ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదు, ఎందుకంటే మనం చాలా తక్కువ చేస్తాము. అయినా తీర్థాల్లో ఏముంటాయి, లేక క్వాలిటీ ఉంటాయో ఉండవో తెలియదు, అందుకే నేను తీసుకోవడానికి చాలా భయపడతాను, తక్కువ తీసుకుంటాను అనమాట. అండ్ బాగా నాకు ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, ఇంత తక్కువ కాస్ట్ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతే గైస్, ఇలా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా టైం అయింది కదా, మేము నిద్రపోవాలి. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేయాలనుకుంటున్నాను. బాయ్, గుడ్ నైట్ గైస్ మీకు కూడా. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి అండ్ మీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది నేను తీర్థం చాలా బాగుంటుందని చెప్పాను కదా, ఇంకా చాలామంది వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇది చూసి. అండ్ మీకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, రాముల వారి తీర్థం ఎంత అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అనేది చెప్తాను. సో ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.